పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఆరో వచనం నుంచి చదువమ్మా.
దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి.
దీన మనస్కులై ఉండుడి.
ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
ఇంకొంచెం పైకి చదువమ్మా, ఆరో వచనం పైన చదువు.
చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మను అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును.
అదండి అదండి దావీదుని దేవుడు ఏర్పరచుకొనక మునుపు ఇశ్రాయేలు మీద రాజుగా సౌలున్నాడు. ఇప్పుడు ఒకడిని సింహాసనం మీద నుండి నెట్టేసి ఇంకొకడిని ఎక్కించాల్సి వచ్చింది దేవుడు. ఒకడిని సింహాసనం మీద నుండి నెట్టేసి ఇంకొకడిని ఎక్కించాల్సి వచ్చినప్పుడు ఎవరు దీనికి తగినవాడని దేవుడు వెతికితే దేవుని అందలి భయభక్తులు, ప్రేమ, విశ్వాసాలు మాత్రమే గాక దీనుడైన వాడు కావాలి. దీనుడైన వాడు కావాలని దేవుడు వెతికినప్పుడు దావీదు కనపడ్డాడు. ఎందుకంటే సౌలు అనే అహంకారిని ఎదిరించి తీసివేసి, తృణీకరించి, నెట్టివేసి ఒక దీనుడిని ఎక్కించాలి ఇప్పుడు. కాబట్టి కృప ఎవనికి అనుగ్రహింపబడుతుంది? అది సింహాసనం మీదైనా, నిత్య జీవం కొరకైనా, జీవితంలో ఆధిక్యత అయినా, ఏదైనా కృప కావాలి, కృప పొందాలి అంటే అది దీనులకు దొరుకుతుంది. చెప్పండి అందరూ నోరు తెరిచి, ఎవరికి దొరుకుతుంది? ఎవడు దీనుడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నానన్నాడు ఆయన. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహించును అని ఉంది. దీన వస్త్రమును ధరించుకోమని ఉంది. దీన మనస్సు కలిగి ఉండనని ఈ మూడు సంగతులు అక్కడే ఉన్నాయి. దీన మనస్సు అను వస్త్రం ధరించుకోండి, దీనులకు కృపనిస్తాడు, ఆయన బలీయమైన చేతి కింద దీన మనస్కులై ఉండండి అని మూడు సార్లు దీనుడు, దీనుడు, దీనుడు అని మాట్లాడాడు అక్కడ. Praise the lord. కాబట్టి దావీదుకి ఎందుకు ఆ కృప ఇవ్వబడింది అంటే, ప్రేమ గలవాడు, దేవుని యందు విశ్వాసం గలవాడు, భక్తిపరుడు, ఆరాధకుడు అన్నవి నిజాలే, వాస్తవాలే. వీటన్నిటికంటే ఒక శ్రేష్టమైనది దీన మనస్సు. దానిని బట్టి కృప పొందాడండి, కృప పొందాడు. కాబట్టి కావాలనే దేవుడు మనల్ని దీనత్వానికి అప్పగించి కొన్నిసార్లు కొన్ని విషయాల్లో మనల్ని దీనులగునట్లు అనుమతిస్తాడు.
కొంతమందికి అందుకోసం కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా రాణిస్తాడు. వరుస విజయాలతో ఉంటే అహంకారం ఏర్పడుతుంది. అందుకే కొన్నిసార్లు నువ్వు ఓడిపోయేటట్టు అనుమతిస్తాడు దేవుడు, అవమానం పొందేటట్టు అనుమతిస్తాడు దేవుడు, కొన్ని ఎదురు దెబ్బలు తగిలేటట్టు అనుమతిస్తాడు దేవుడు. ఎందుకు ప్రభువు అంటే నిన్ను నన్ను దీనులుగా చేయడానికి. విరిగిన దానిని కోరదు లోకం, విరుగని చోని దృష్టిలో శూన్యం అని భక్తుడు పాడాడు. నేను కూడా పాడుకున్నా. Praise the lord, hallelujah. విరిగిన దానిని లోకంలో ఎవ్వరు కోరుకుంటారు, విరిగిన మనసును వాడుకునే నీతో ఎవ్వరు సరిరారు. విరిగిన దానిని లోకంలో ఎవ్వరు కోరుకుంటారు, విరిగిన మనసును వాడుకునే నీతో ఎవ్వరు సరిరారు. హీనులను దీనులను జ్ఞానులుగా శ్రీమంతులుగా మార్చగలిగిన మంచి దేవుడవు నీవే యేసయ్యా. మార్చగలిగిన మంచి దేవుడవు నీవే యేసయ్యా. నీవు లేకపోతే నా బ్రతుకే లేదయ్యా, నువ్వు చేరదీయపోతే నా మనసే చేదయ్యా. నీవు లేకపోతే నా బ్రతుకే లేదయ్యా, నువ్వు చేరదీయపోతే నా మనసే చేదయ్యా. నువ్వు నాకుంటే ఎన్నడు నేను ఒంటరి కానయ్యా, నీ కృప నాకు తోడై ఉంటే అంతే చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీవు లేకపోతే నా బ్రతుకే లేదయ్యా, నువ్వు చేరదీయపోతే
నా మనసే చేదయ్యా.
దేవుడు కోరుకోవాలంటే ముందు ఏమై ఉండాలి? అది విరిగిపోయి ఉండాలి. Praise the lord. దావీదును దేవుడు కోరుకున్నాడు అంటే విశ్వాసం గలవాడు అనేదే కాదు. ఆ మాటకు వస్తే ఇశ్రాయేల్లో చాలామంది విశ్వాసులు ఉన్నారు. భక్తులు, భయభక్తులు గలవాడు అని మాత్రమే కదా. ఆ మాటకు వస్తే ఇశ్రాయేల్లో చాలామంది భయభక్తులు గలవాళ్ళు ఉన్నారు.
అందగాడు అనుకుందామా? అంతకు మించిన అందగాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా అబ్రహాం సంతానమే. అబ్రహాము భార్య అయిన శారా అరవై ఏళ్ల వయసులో కూడా ఒక రాజు కనులను ఆకర్షించేంత అందగత్తె. ఎనభై ఏళ్ల ప్రాయములో కూడా అబీమెలెకు రాజు కళ్ళను ఆకర్షించిన వ్యక్తి ఎనభై దాటిన వయసులో. మీరు ఆదికాండ ఇరవై చూసుకోండి, అంత అందగత్తె. ఎనభైలో అంత అందమైంది, వింత కదూ. ఆమె సౌందర్యాన్ని బట్టి ఆమె తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు అబీమెలెకు. మామూలు విషయమా ఇది? అంత సౌందర్యవంతురాలు ఆమె. ఆమె కూడా అబ్రహాం కుటుంబానికి చెందింది. మరి ఆమె ఎలా ఉన్నప్పుడు అబ్రహాం ఎలా ఉండి ఉంటాడు? కాబట్టి ఇంత సౌందర్యం కలిగినటువంటి భార్యాభర్తలకు కలిగిన సంతానం ఎంత అందగా అందగాళ్ళు అందగత్తెలై ఉంటారు ఊహించండి ఒకసారి. ఎనభై పదుల ఎనిమిది పదులు అంటే ఎనభై ఎనిమిది పదుల వయసు అంటే ఎనభై ఏళ్ల ప్రాయములో అంత సౌందర్యాన్ని కలిగి ఉంది అంటే అంత అద్భుతమైన వ్యక్తికి జన్మించిన సంతానం ఖచ్చితంగా సౌందర్యవంతులే. కాబట్టి దావీదు ఒక్కడే సుందరుడా? ఇశ్రాయేలు అందరూ కూడా సౌందర్యవంతులే దాదాపు. కనీసం మూడు భాగాలన్నా అందంగానే ఉంటారు. కాబట్టి భయభక్తులను బట్టి అనుకుందామా, భక్తులు ఉన్నారు. విశ్వాసం గలవాడైనందున అనుకుందామా, విశ్వాసం కూడా కలిగిన వాళ్ళు ఉన్నారు. మరి దేన్ని బట్టి దేవుడు ఎంచుకున్నాడు అంటే స్ట్రైట్గా చెప్పేశాడు, ఆ దీనులకు కృపనిస్తాడు, దీనులను దేవుడు కోరుకుంటాడు. Praise the lord. గట్టిగా చెప్పు. అందుకే దేవుని ఎదుట దీనులమై నడుచుకోవాలి. కాబట్టి ఈ దీనత్వం మనకు రావాలి. దేవుడు మనల్ని కోరుకోవాలంటే విరిగి నలిగిన అనుభవంలోకి మనం వెళ్ళాలి. ఆ అనుభవం మనకు రావాలి అంటే కావాలనే దేవుడు కొన్నిసార్లు మన మీద ఉన్న ఏర్పాటును బట్టి, ప్రణాళికను బట్టి మనం విర్రగొట్టబడటానికి, నలగొట్టబడటానికి తానే మనల్ని అప్పగిస్తాడు. ఇది చాలామందికి తెలియదు. తెలియక నాకే ఎందుకు ఇలా అవుతుంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నన్నే ఎందుకు ఇట్లా చేస్తున్నారు, నా బ్రతుకే ఎందుకు ఇట్లాగ అయిపోయిందని బాధపడతా ఉంటారు. అందుకే చెప్తున్నాను, నీకే ఎందుకు, నిన్నే ఎందుకంటే నిన్నే కోరుకున్నాడు. మరి దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇది అర్థమైతే నాకే ఎందుకు అన్న ప్రశ్న ఉండదు. కానీ మొత్తానికి ఏదో కృప నాకు ఇవ్వబోతున్నాడు, అందుకే నన్ను దీనునిగా దీనురాలిగా దేవుడు చేస్తున్నాడు.
ఆర్థిక విషయంలో నిన్ను దీనుడిగా దీనురాలిగా చేస్తే ఆ విధమైన ఆశీర్వాదం భవిష్యత్తులో నీకు ఇవ్వబోతుండొచ్చు. ఇప్పుడు దావీదు గొర్రెల కాపరిగా అందరి చేత తృణీకరింపబడ్డ అనుభవంలో ఉన్నాడు కనుక అందరి ఎదుట హెచ్చింపబడే అద్భుతమైన ఆధిక్యత పొందాడు. కాబట్టి ఎవరెవరిని ఏ విషయాల్లో విరగొడుతున్నాడో, తృ తృణీకారానికి అప్పగిస్తున్నాడో దాని అంతటికి ఆపోజిట్లో అదే పొజిషన్లో దేవుడు ఎత్తి పట్టొచ్చు. అర్థమైందో లేదో మీకు మరి. భౌతికమైన విషయాల్లో అయినా ఆత్మీయమైన విషయాల్లో అయినా మన రెండు జీవితాలు, శరీర సంబంధమైన జీవితం, ఆత్మ సంబంధమైన జీవితం, మన రెండు జీవితాల్లో దేవుడు తన హస్తం ఉంచి ఉన్నాడు. దీన్ని మనం గుర్తుపట్టుకోవాలి. మన శరీర జీవితాన్ని దేవుడు పట్టించుకోడు అనుకోవద్దు. మన శరీర సంబంధమైన జీవితంలో కూడా దేవుడు కొన్ని పట్టించుకుంటాడు. మా మీద నిన్ను తీర్పరిగా ఎవడు నియమించనాయ్ అని ఇశ్రాయేలీయుడు ఒకడు మోషేని అన్నాడు. మా మీద తీర్పరిగా నిన్ను ఎవడు నియమించను అన్న మాటను దేవుడు పట్టుకున్నాడు. మోషే ఏమనలా, మోషే మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అది దేవుడు పట్టుకున్నాడు. ఎవరినరా నువ్వు తృణీకరించింది? సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు తీర్పు తీర్చేది అతడేరా వెర్రి మొఖమా. చూడు చూడురా, నువ్వు చూస్తావుగా, నువ్వు అన్నావుగా మా మీద తీర్పరిగా నిన్ను ఎవడు నియమించిందని. సైన్యములకు అధిపతి యెహోవానగు నేనే నియమించా, నేనే నియమించా, చేస్తా కూడా చూడు. తర్వాత ఆ తీర్పు కూర్చున్నప్పుడు మోషేకి ఈ మాట గుర్తొచ్చి ఉండదా? తన జీవితంలో మలుపు తిరగటానికి ఆ మాట ఒక కారణమై ఉంది. మోషే గుర్తొచ్చి ఉండదా? ఇశ్రాయేలు జనాంగం మొత్తానికి తీర్పులు కూర్చొని పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కూర్చొని తీర్పులు తీర్చి, ఒక బ్యాచ్ పోతే ఒక బ్యాచ్, ఒక బ్యాచ్ పోతే ఒక బ్యాచ్, వాళ్ళ గొడవలు వాళ్ళ తగాదాలు అన్నీ తీరుస్తా తీర్పు తీరుస్తూ ఉన్నాడు. అప్పుడు ఏ మామ దగ్గర గొర్రెలు కాశాడో ఆ మామయ్య వచ్చి చూసి ఇంత గొప్ప ఆధిక్యత అల్లుడికి లభించిందని మురిసిపోయి సంతోషపడి సంబరపడిపోయి అందరినీ అయిపో అయిపోగొట్టి బయటకు వచ్చినాక మోషేని కలుసుకుని, అయ్యా అల్లుడు గారు, ఎప్పుడు అనంగా వచ్చాను, నేను ఎప్పుడు కలుస్తున్నాను, పొద్దస్తమానం నా కళ్ళ ముందే తిరుగుతూ ఉంటే ఏముందిలే అనుకున్నాను, ఎంత గొప్ప ధన్యత ఇచ్చాడయ్యా నీ దేవుడగు యెహోవా.
ఎంత గొప్ప భాగ్యం ఇచ్చాడు. నా కళ్ళ ముందు నీవు తిరుగుతున్నప్పుడు లక్ష్య పెట్టనైతిని, కానీ ఈరోజు నేను నిన్ను కలుసుకోవడానికి ఉదయం నుండి సాయంత్రం వరకు నిరీక్షించాల్సి వచ్చినాయి. అల్లుడు గారు ఇదేందో కానీ మరి భలే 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 పొగుడుతారు. తిట్టడం వాళ్ళకి వాళ్ళ వాళ్ళకే చేత అయితే, పొగట్టడం కూడా వాళ్ళకే చేత. తేడాగా దీనస్థితిలో ఉంటేనే వెధవా వెధవ మాకు వెధవ ఉన్నాడు అంటారు. వాడు మొనగాడు, దేవుడు దేవల మొనగాడైతే మా అల్లుడు గారు. సరే, ఇవన్నీ ఇత్రో అన్నాడని బైబిల్లో చెప్పబడలేదు, కానీ జస్ట్ అనుభవాల కోసం పోల్చి చెబుతున్నాలే. యిత్రో చూసి సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు నువ్వు ఇలాగు చేస్తే అన్ని విధాలా నువ్వు ఎఫెక్ట్ అవుతావు. అందుకని ఇంత గొప్ప బాధ్యతను నీకు దేవుడు అప్పగించాడు గనుక నాదొక సలహా, చిన్న సలహా, ఉపయోగపడితే వాడుకో. వంద మందికి ఒకడిని, యాభై మందికి ఒకడిని, పది మందికి ఒకడిని ఏర్పాటు చేసి వంద మంది తీర్పు ఒకటి దగ్గరికి రావాలి, యాభై మంది తీర్పు ఒకటి దగ్గరికి రావాలి, పది మంది తీర్పు ఒకటి దగ్గర రావాలి, ఆ పైన నువ్వు ఉండాలని ఒక వరుస క్రమం అప్పచెప్పాడు. అది మీరు బైబిల్లో చదవండి, మీకు క్లారిటీగా అర్థమైంది. అదంతా వివరించడానికి నేను నాకు నేను ఇప్పుడు మళ్ళా టైం లేట్ అవుతుంది కనుక నా పాయింట్లోకి వస్తున్నాను నేను. యిత్రో సలహా చెప్పాడు, ఆ సలహాను అనుసరించి అలాగే ఫాలో అయ్యాడు మోషే. ఇక్కడ గమనించాల్సింది అంటే తీర్పరయ్యాడా లేదా, తీర్పరయ్యాడా లేదా. ఏ ఎవడ్రా నిన్ను మా మీద తీర్పరిగా నియమించింది అన్నవాడు ముఖం ఎట్లా పెట్టుకొని ఉంటాడు? మోషే దగ్గరకు వచ్చి ఏం చేసి ఉంటాడు ఒక్కసారి ఊహించండి మీరు. ఎందుకు ఈ మాట చెప్పుకుంటున్నాం మనం? దేవుడు అహంకారులను ఎదిరించి దీనుల కృపనిస్తాడు. ఆ మాట చేత మోషే దీనుడగునట్లు మోషేని విరగొట్టి విరిగిన తర్వాత మోషేని నాయకుడిగా నియమించాడు. సాతాను అనేవాడు దెబ్బతినడానికి కారణం కూడా ఈ అహంకారమే. అహం. ఒక అద్భుతమైన కెరూబు, కాలుచున్న రాళ్ల మధ్య సంచరించిన కెరూబు సైతం దెబ్బతినడానికి కారణం అహంకారం, గర్వం. నాశనమునకు ముందు గర్వం నడుచును, పడిపోవుటకు ముందు అహంకారం గల మనసు నడుచుననుంది. ఈ రెండు దరిద్రాలను ఎప్పుడూ మనం దరిచేరనీయకూడదు. దేవుడు నీకెంత కృపనిచ్చినా, ఎంత ఉన్నత స్థాయినిచ్చినా ఆయన ఎదుట దీనులముగా ఉండునట్లు జాగ్రత్త పడాలి. మన అహంకార పూరితమైన ప్రవర్తన చేత దేవుణ్ణి ఆయాసపరచకూడదు. అలా ఆయాసపరిచినందున సౌలు తన స్థానమును పోగొట్టుకున్నాడు. దీనుడైన దావీదు ఆ సింహాసనం ఎక్కాడు.